Hi friends, welcome to Mudra world. ఈరోజు సంక్రాంతి పండుగ కోసం మనం వేసుకునే ముగ్గును ఒకదాన్ని నేను చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక చాక్ పీస్ తోటి అవుట్లైన్ ఒక డ్రా చేసుకుంటున్నాను. ఇలా ఒక రౌండ్గా సర్కిల్ ఒకటి డ్రా చేశాను. ఇలా వేసుకున్నట్టయితే మనకు కొంచెం నీట్గా వస్తుంది. తర్వాత పొంగలి కుండ కోసం ఇలా 3 చుక్కలు, సందు చుక్క 2 వచ్చేటట్టుగా డ్రా చేసి ఆ చుక్కల్ని ఇలా కలుపుకుంటూ ఒక కుండలాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ముగ్గు పిండితో వేసినట్టయితే మనకి నీట్గా వస్తుంది. అవుట్లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా కొంచెం డీటెయిలింగ్ ఇచ్చుకోవాలి ఒక ఫ్లవర్ షేప్లో. తర్వాత ఇలా 2 లైన్స్ డ్రా చేసి ఇలా క్రాస్ లైన్స్ వేసేసి దాన్ని కాస్త ఫిల్లింగ్. ఇలా కుండ మీద డిజైన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇలా అన్నమాట ముగ్గు పిండితోటి ఇలా ఓవర్ఫ్లో అవుతున్నట్టుగా పిండిని ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత పక్కన చెరుకుగడలు ఉన్నట్టుగా ఇలా వేస్తున్నాను. ఇవి ధాన్యపు కంకులు. పండగ టైంకి ధాన్యం అంతా కూడా ఇంట్లోకి చేరుతుంది కదా, అందుకని అవి ఇండికేట్ చేస్తూ ధాన్యపు కంకుల్ని ఇలాగా డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ నేను చుట్టూతా ఇంకొంచెం ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఆ లైన్కి తగినట్టుగా ఇలా పెటల్స్ అన్నీ డ్రా చేస్తున్నాను. ఇలా లైన్ వేసుకున్నట్టయితే పెటల్స్ అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి. ఇలా మొత్తం పెటల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పెటల్స్ని కొద్దిగా ఎన్హాన్స్ చేయడానికి ఇలా లైన్స్ వేస్తున్నాను. మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత లోపల వైపు ఇలా ఇంకో చిన్న పెటల్, మనకు ఎలా కావాలంటే అలా డీటెయిలింగ్స్ ఇలా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు హ్యాపీ పొంగల్ అని పైన రాసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొంచెం దీన్ని ఇంకొద్దిగా నేను పెద్ద చేస్తున్నాను. ఇలా అన్నమాట. ఇంకా పైకి పెటల్స్ వచ్చేటట్టుగా ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. ఈ ఫ్రీ హ్యాండ్ రంగోలీ ఏంటంటే మనము ఎంతైనా పెంచుకోవచ్చు, లేదు మనకి అపార్ట్మెంట్స్లో అలా అయితే చిన్నవిగానే వేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.